అదనలేదన్న. నేను అనింది ఏంటంటే ప్రజలకు కావాల్సిన రంగులు వేస్తామని చెప్పాను. దానికన్నా ముందల ఇష్యూ ఎక్కడ వస్తుందంటే టిడ్కోలో లీక్స్ ఉన్నాయి. గత ప్రభుత్వం సరిగా వాటర్ ప్రూఫింగ్ చేయకుండా హడావుడిగా ఏదో ఇల్లు ఏదో నా మాత్రం ఇచ్చేయాలని ట్రై చేశారు. దానివల్ల వాటర్ లీక్స్ అవుతున్నాయి. వాళ్ళందరూ వచ్చి కలిశారు. వాళ్ళ ఏదైతే కాంట్రాక్ట్ ఉందో వాళ్ళు కలవాలని చెప్పాను, రమ్మని చెప్పి నేను టేకప్ చేస్తాను.
గుడ్లవల్లేరు విద్యాశాఖ మంత్రిగా గుడ్లవల్లేరు ఇష్యూని ఏ విధంగా చూస్తారు? గుడ్లవల్లేరు ఇష్యూ
మీడియాలో నో ఒక్క నిమిషం, నేను మీడియాలో కూడా రిక్వెస్ట్ చేసేదంటే ముందర వాస్తవాలు తెలుసుకోవాలి. హిడెన్ కెమెరాలు లేవు, ఎక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు. సో సెన్సేషనలైజ్ చేద్దాం, ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది. ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనలైజ్ చేయాలి. ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. I'm ready for that focus, I have no problem. కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు ఏంటి, నేనేమో నేను కాదండి. కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఒక వీడియో లేదు, కావాలని రచ్చ చేస్తే కరెక్ట్ కాదు. అది నెంబర్ వన్. నెంబర్ టూ, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం. There is some ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేశాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తుంది. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు.
ఆరోపణలు అట్లా ఆరోపిస్తున్నారు. దాన్ని
హిడెన్ కెమెరా లేదు, యాజ్ సింపుల్ యాజ్ that. ఉందంటే మీరు చూపించండి, I'm ready for school.
Sir, వైద్య పరంగా ఎలాంటి చర్యలు?
There is no hidden camera anywhere. Hidden camera లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్గా. నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది, నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది నలుగురు, but it has nothing to do with hidden camera.
ఒక ఆడకూతురు అట్లా బహిరంగంగా వచ్చి అట్లా ఆరోపణ చేసింది. దీన్ని ఏ విధంగా ఆడవాళ్ళే
హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా, మీడియా మిత్రుని అడుగుతున్నా.
వాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఆరోపణ.
అవును సార్, దొరికినాయా?
లోపలికి వెళ్ళట్లేదు కదా ఎవరు
నో, పోలీసు వాళ్ళు వెళ్ళారు, కలెక్ట్ చేసుకున్నారు, ఎవిడెన్స్ ఉంది. పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు, it's fact. So మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానేయండి ఫస్ట్. నో నో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది, ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు. I want be very clear on the subject. ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి అది హిడెన్ కెమెరాలు ఉన్నాయంటే మాత్రం కరెక్ట్ కాదు. అది నేను చెప్పదలుచుకున్నాను.
వాళ్ళ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
I'm asking you, hidden camera ఉందా? హిడెన్ కెమెరా ఉందా? కెమెరా చూపించు, కెమెరా చూపించు తమ్ముడు, కెమెరా చూపించు, చూపించు సాయి, కెమెరా చూపించు.
వాళ్ళు చెప్తున్నారు సార్. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళలేదు కదా సార్. మేము లోపలికి వెళ్ళలేదు
Show me the camera Sai.
లోపలికి వెళ్ళలేదు కదా సార్. మేము
Light bulb పట్టుకునేది హిడెన్ కెమెరా అంటే ఎట్లా సాయి నువ్వు?
ఇప్పుడు మేము లోపలికి వెళ్ళాలి లేడీస్ టాపిక్ అయిపోతుంది.
బాస్ శ్రీ వెరీ సింపుల్. ఒక్క నిమిషం, కావాలని డైవర్ట్ చేస్తున్నాడు. I want answer, I want answer the question.
ఎవరు కావట్లేదు సార్.
కావాలని అడిగాడు, నేను సమాధానం చెప్తాను. వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు, వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్లు కాదు, వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోం.
మేమెవరు పారిపోం సార్, మేమెవరు పారిపోం సార్.
సొంత బాబాయిని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు. హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడుంది హిడెన్ కెమెరా? స్ట్రైట్ క్వశ్చన్. ఎవరొకరు నాకు చూపించండి hidden camera, then I will take action. No questions on straight.
అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందంటే ఎట్లా స్వామి అని దాన్ని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. నేను దాన్ని ఖండిస్తున్నా. వాస్తవాలు తెలుసుకోండి. I will stand for it, I will take action. ఎందుకు తీసుకోనండి? మేము అక్క చెల్లెలు చెప్తే నాకు బాధ ఉండదా? భలే చెప్తారు మీరు. అరే జగన్ లాగానే అక్క చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి నేను బయటికి గంటలేదే, తల్లి నేను బయటికి గంటలేదే, మళ్ళా నాకు తెలీదా బాధ ఆవేదన? సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుకు నా పైన చేయొద్దండి. I want be very clear on the subject, please.
Slum స్లమ్ ఏరియాలో మెడికల్ క్యాంపులు పెడతారా?
సినీ నటి కేసుని పక్కదోవ పట్టించేందుకే దీన్ని పైకి తెచ్చారని ఆరోపణలు.
ఏదన్నా
సినీ నటి కేసును పక్కకి తప్పించేందుకు.
చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు మద్యం కేసు ఉంది, ఇసుక కేసు ఉంది, సినీ నటి కేసు ఉంది, భూ అక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ బ్లూ మీడియా మిత్రుల విలేకరుల పేర్ల పైన కూడా మార్చుకునే ఉన్నాయి. అయినా నేను బయట పెడతా, మొహమాటాలు ఏం లేవు. అయినా తప్పుదారి పట్టించడానికి ఇది చేశారు. నేను నేషనల్ మీడియాతో కూడా అడిగా, ఇప్పుడు మీరు హిడెన్ కెమెరా అన్నారు, ఎక్కడొచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు ఇచ్చారు అంటే వైకాపా వాళ్ళు పంపించారు, దొరికిపోయింది, ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని. ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలియదు, కెమెరా ఎక్కడుందో ఎవరు తెలియదు. వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చినాయి అంటున్నారు, మూడు వేలు రెండు వేల వీడియోలు బయటకు వచ్చినాయి. ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా. ఒక వీడియో ఎవరి చేతులు ఉందో లేదు. ఆ పిల్లల ఫోన్లన్నీ కాన్ఫిస్కేట్ చేసాం, all phones have been confiscate, ఒక వీడియో లేదు. నేను నాకు లేని దానికి ఎట్ట సమాధానం చెప్తా నేను? ఇష్యూ జరిగింది కరెక్ట్, నలుగురు మధ్యలో ఏదో ఇష్యూ ఉంది, it's love story between four people, దానికి whatever action it's be taken will take, అధికారికంగా will take, no problem. కానీ కెమెరా లేదు, వీడియోలు లేవు, తీసుకొచ్చి నన్ను అడిగితే నాకు ఏం సమాధానం చెప్తా? Straight question. దానిపైన ఎంక్వైరీ చేసాం, ఆల్రెడీ ఆ పిల్లల్ని అరెస్ట్ చేసాం, డీటైన్ చేసాం, వాళ్ళ ఫోన్లని కాన్ఫిస్కేట్ చేసాం, ఇది వెతుకుతున్నాం. సో రేపు వస్తే నేను I take action, అంటే I will not let it go that easy. నేను ఎందుకు వదిలిపెడతానండి? ఇప్పుడు ట్రిపుల్ ట్రిపుల్ IT నూజివీడులో ఇష్యూ జరుగుతుంది, నేను కమిటీ వేసి పంపించా, అక్కడ ఆటోమేటిక్లీ ఇద్దరు నేను పీకేశాను. వాళ్ళు ఎవరు వైకాపాలు పెట్టిన మనుషులు తెలుసా మీకు? అది మీ బ్లూ మీడియా వాళ్ళ మనుషులే వాళ్ళు పెట్టారు. రేపు వాళ్ళందరూ నేను జైలుకి పంపిస్తాను, చూడండి, you wait and watch. పిల్లల ఆరోగ్యంతో ఎవరైతే చెలగాటాడో వాళ్ళందరూ జైలుకి వెళ్తారు, you wait and watch. నేను ఎందుకు వదిలిపెడతాను అంత ఈజీగా? నేను విద్యాశాఖ మంత్రిగా నాకు ఉండదా బాధ? వాళ్ళు నా బిడ్డలు కదా, నేను ఎందుకు వదిలిపెడతాను? గ్యారంటీగా రేపు పంపిస్తాను. నేను రాత్రి నిన్న రాత్రి నాకు రిపోర్ట్ వచ్చింది, నేను రాత్రి ఏడింటికి ఈ గొడవలో కూడా నేను ట్రిపుల్ IT ఇష్యూని వదిలిపెట్టలా. నేను రాత్రి నాకు కమిటీ పంపించా, హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు వెళ్ళారు, నాకు నివేదిక వచ్చింది, చాలా కఠినంగా యాక్షన్ తీసుకున్నాను. I will not leave it.
నాడు నేడు గతంలో ఎక్కువ చేసాము, మేము అన్ని చేస్తే ఇన్ని చేసాము అన్నారు. మీరు విశాఖ వెళ్ళినప్పుడు కానీ అక్కడ స్కూళ్ళను పరిశీలించినప్పుడు ఎట్లా ఉంది?
పది లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు స్వామి. గత ప్రభుత్వం చేతగాంతనం వల్ల ఐదు సంవత్సరాల్లో నలభై ఐదు లక్షల మంది విద్యార్థుల నుంచి ఈరోజు ముప్పై ఐదు లక్షలు పడిపోయింది. ఎందుకు పడిపోయిందో చెప్పండి.
స్కూళ్ళలో కూడా ఫెసిలిటీస్ లేదు అని చెప్పి.
నో, ఎందుకు పడిపోయిందో చెప్పండి. ఫండమెంటలీ అది క్వశ్చన్ నాకు. నేను అధికారులందరినీ అడిగేది అదే. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టామంటున్నాం, ఇన్ని యాక్టివిటీలు చేసామంటున్నాం, ఎందుకు పది లక్షల మంది విద్యార్థులు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు తగ్గిపోయారనేది సూటిగా నేను అధికారులు కూడా ప్రశ్నించాను. దానిపైన నేను సమీక్ష చేస్తున్నా. అన్న ఏదో డిజిటల్ బోర్డులు పెడతాం కాదు, రంగులు వేసుకుంటాం కాదు. ఎందుకు ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో పది లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారనేది నాకు బాధ వేస్తుంది. దాన్ని నేను సమీక్ష చేస్తున్నా. ఇప్పుడు డిజిటల్ క్లాస్ రూమ్స్ ఈయన కనిపెట్టలా, అది బాబు గారు ఉన్నప్పుడే చేశారు. టేబుల్స్ కూడా బాబు గారు ఉన్నప్పుడే చేశారు. ఈయన కొత్త కనిపెట్టింది ఏం కాదు ఈయన. కానీ ఈరోజు ఎక్కడ నాకు బాధ వేస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గతంలో ఉన్న ఇద్దరు విద్యాశాఖ మంత్రులు బేసిక్ సిస్టమ్స్ కూడా పెట్టుకుని పోయారు. అసలు స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో మాకు తెలియలేకపోతుంది. అది కంట్రోల్ చేసినాక నాకు టైం పడుతుంది. మిడ్ డే మీల్ పేమెంట్స్ ఇవ్వలేదండి. బ్లూ మీడియా గగ్గోలు చేస్తుంది. మీ నాయకులు మిడ్ డే మీల్స్ పేమెంట్ ఇవ్వాల. గుడ్లు పేమెంట్ నాలుగు నెలలు బకాయిలు, చిక్కీ పేమెంట్ ఒక ఆరు నెలలు బకాయిలు. పాపం ఎండిఎం వాళ్ళకి రావాల్సిన డబ్బులు పెండింగ్ పెట్టారు. ఆయాలకి రావాల్సిన జీతాలు ఆరు నెలలు బకాయిలు. మళ్ళీ ఎట్లా చేస్తాం? నేను వచ్చి సెక్రటరీ గారు తలపైన కూర్చుని నేను విడిపించుకున్నాను. నాకు ఏది గుడ్లకి bills, chikki bills, M D M bills అన్నీ సిస్టమేటిక్ చేస్తాను. మీరు చూస్తే నేను వదిలిపెట్టాను. నేను ప్రైవేట్ పాఠశాలలు కాంపిటీషన్ ఇవ్వబోతున్నా. You wait and watch boss. మీరు ఎట్లయితే చెడగొట్టారో దాన్ని సెట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు చూడండి. Next question.